రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సింహ రాశి పై రాహు కేతు ప్రభావం గురించి విశ్లేషణ. సింహ రాశి వారికి రాహు కేతు ప్రభావం ఈ సంవత్సరం వివిధ రకాల అనుభవాలను అనుభవించవచ్చు. రాహు మరియు కేతు గ్రహాలు మన జీవితంలో ముఖ్యమైన ప్రభావాలను చూపిస్తాయి. ఈ గ్రహాలు ప్రాముఖ్యతను పెంచుకున్నాయి, ఎందుకంటే అవి మన బద్ధతలను, భవిష్యత్తులో తీసుకునే నిర్ణయాలను, మన ఆలోచనలను మారుస్తాయి. రెండు వేల ఇరవై ఐదులో సింహ రాశి వారికి ఈ ప్రభావాలు ఎలా ఉంటాయో చూద్దాం. సింహ రాశి. సింహ రాశి అంటే లయన్ రాశి, చాలా సాహసికమైన, ధైర్యవంతమైన, ఇతరుల దృష్టిలో ఆకర్షణీయమైన వ్యక్తుల రాశి. ఈ రాశి వారు శక్తివంతమైన, సంకల్పంతో కూడిన వ్యక్తులుగా పేరుగాంచారు. సింహ రాశి వారికి సమాజంలో ముఖ్యమైన స్థానం ఉంటుంది మరియు వారు ప్రజలతో సంబంధాలను సజావుగా నిర్వహించగలుగుతారు. అయితే రాహు మరియు కేతు ప్రభావం ఈ రాశి వారికి కొన్ని సమస్యలు మరియు మార్పులు తీసుకురావచ్చు. రాహు ప్రభావం, రాహు ఇన్ఫ్లుయెన్స్. రాహు ప్రథమ దృష్టిని శక్తి, ధనం, ప్రపంచ ప్రతిష్ట మీద పెడుతుంది. ఈ గ్రహం మన మనోభావాలు, సాహసాలు, ఆలోచనలు మరియు దారితప్పులు ప్రభావితం చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో రాహు సింహ రాశి మీద ఉన్నప్పుడు అది వాస్తవ ప్రపంచం మరియు మానసిక స్థితుల మధ్య అనేక సందర్భాల్లో సరైన నిర్ణయాలు తీసుకోవడంలో కష్టాలు ఇవ్వవచ్చు. ఒకటి. ఆర్థిక పరిస్థితి. రాహు ప్రభావం సింహ రాశి వారికి వ్యాపార, పెట్టుబడులు మరియు ఆర్థిక లావాదేవీల విషయంలో కొన్ని సవాళ్లను తీసుకురాగలదు. మీరు ఆర్థికంగా మంచి అవకాశాలను కనుగొనేందుకు ప్రయత్నిస్తారు, కానీ కొన్ని తప్పు నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు. ఈ సమయంలో మనసు స్థిరంగా ఉంచుకోవడం, ఆర్థిక వ్యూహాలు చాలా జాగ్రత్తగా చేయడం అవసరం. రెండు. కెరీర్ మరియు బిజినెస్. రాహు ప్రభావం వలన కెరీర్ మార్పులు లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు. అయితే కొన్ని అపరాధాలు, దారితప్పే నిర్ణయాలు కూడా ఉంటాయి. రాహు సింహ రాశి వారికి కొంత అశాంతి మరియు అపరిచిత మార్గాలు సూచిస్తుంది. ఇది ఒక రకంగా ఆవిర్భావం మరియు సృజనాత్మకతకు దారితీయొచ్చు. మీ కెరీర్ కోసం మీరు వేరే దారి ఎంచుకోవాలని అనుకుంటే ఇది సకారాత్మకంగా ఉండవచ్చు, కానీ మీరు జాగ్రత్తగా ఆలోచించాలి. మూడు. భావోద్వేగాలు. రాహు సింహ రాశి వారి భావోద్వేగాలను ప్రభావితం చేస్తుంది. మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే వాటి మీద తీవ్రమైన భావోద్వేగాలు ఉండవచ్చు. ఈ భావోద్వేగాలు ప్రతికూలంగా కూడా మారవచ్చు. మీరు ప్రతి అంశంలో విజయం సాధించాలని ఇష్టపడతారు, కానీ మీ స్వార్థాన్ని, అభిప్రాయాలను జాగ్రత్తగా సమర్థించాలి. కేతు ప్రభావం, కెటు ఇన్ఫ్లుయెన్స్. కేతు అనేది మానసిక ప్రపంచానికి, ఆధ్యాత్మిక ప్రయాణానికి సంబంధించి ఉన్న గ్రహం. కేతు మనపై శాంతి, ఆత్మవిశ్వాసం, సరళత, అశ్రద్ధ, దురదృష్టం మరియు మరొక దిశలో ప్రయాణం చేసే లక్షణాలు చూపిస్తుంది.
రెండువేల ఇరవై ఐదులో సింహ రాశిపై కేతు ప్రభావం కొన్ని ముఖ్యమైన మార్పులను తెస్తుంది. ఈ ప్రభావం మీ ఆధ్యాత్మికత, ఆరోగ్యం మరియు వ్యక్తిత్వంపై ముఖ్యమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఒకటి. ఆధ్యాత్మికత మరియు అంతర్గత శాంతి. కేతు ప్రభావం సింహ రాశి వారికి ఆధ్యాత్మిక అన్వేషణలు, ధ్యానం మరియు శాంతి వైపు అభిముఖం చేస్తుంది. మీరు మరింత దైవికతను అన్వేషించాలని అనుకుంటారు. మీ ఆలోచనలు, జీవిత విలువలు మారిపోతాయి. ఇది కొన్ని సందర్భాలలో మంచి మార్గం, కానీ మీరు ఇతరులను అర్థం చేసుకోవడం లేదా శాంతిగా ఉండడం కొంచెం కష్టం అవుతుంది. రెండు. కుటుంబ సంబంధాలు. కేతు ప్రభావం కుటుంబం, వ్యక్తిగత సంబంధాలు విషయంలో మార్పులు తెస్తుంది. కొన్ని సందర్భాలలో కుటుంబ సభ్యులతో కలిసే సమయంలో అభిప్రాయ విభేదాలు వచ్చి, దూరం లేదా ఒంటరిగా ఉండటానికి మనోభావాలు కలుగుతాయి. ఇది కొంతమందికి పెనుగులలు, కొన్ని విషయాలలో వాదనలకు దారితీయవచ్చు. అయితే, ఇది ఎప్పటికప్పుడు మీ కుటుంబం మరియు కుటుంబ సభ్యుల మీద మీ ప్రేమ, ఆప్యాయతను మరింత బలపరుస్తుంది. మూడు. ఆరోగ్యం. కేతు ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు కొన్ని కాలంలో కనిపించవచ్చు. కాంతివిహీన గ్రహంగా కేతు శరీరంలో అనారోగ్యాలను, కొంతమంది వ్యక్తులలో అనుభూతిని తగ్గించగలదు. యోగాలు, ధ్యానం, మానసిక శాంతి సాధన చేస్తే మీరు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. రెండువేల ఇరవై ఐదులో రాహు, కేతు దృష్టి సింహ రాశిపై క్షణిక మార్పులను సూచించడం. జాతక భవిష్యదిశ. రెండువేల ఇరవై ఐదు సంవత్సరంలో రాహు మరియు కేతు సింహ రాశి వారికి భవిష్యత్తులో చాలా కీలక మార్పులు సూచిస్తున్నాయి. ఈ ప్రభావం వలన మీరు సాహసంగా జీవితంలో ముందుకు పోతారు, కానీ కొంతమంది మోసాలు, అశాంతులు, దుష్ప్రభావాలు కూడా రావచ్చు. ఆధ్యాత్మిక మార్పు. ఈ సంవత్సరం మీరు మరింత ఆధ్యాత్మికతను అన్వేషించాలనుకుంటారు, కానీ దానితో పాటు సమాజానికి, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొంటారు. ఆర్థిక వ్యవహారాలు. మీరు ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్లలో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. రాహు వల్ల అపహాలంతారత ఇక్సా ఈత ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. సూచనలు, రెమెడీస్. రాహు కేతు పూజలు. రాహు మరియు కేతు పూజలు ఈ గ్రహాల దుష్ప్రభావాలను తగ్గించడానికి సహాయపడతాయి. మీరు సత్యనారాయణ వ్రతాలు, రాహు కేతు శాంతి పూజలు చేయవచ్చు. మంత్రజపం. ఓం రాహు దేవాయ నమః, ఓం కేతవే నమః ఈ మంత్రాలను జపించడం మనస్సు శాంతిపరిచే దిశగా ప్రోత్సహిస్తుంది. ఆధ్యాత్మిక అభ్యాసం, ధ్యానం, యోగా ప్రాధాన్యత ఇవ్వడం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ముగింపు. రెండువేల ఇరవై ఐదులో సింహ రాశి వారికి రాహు కేతు ప్రభావం చాలా విభిన్నమైన అనుభవాలను సూచిస్తుంది. ఇది జీవితం నుండి కొత్త మార్గాలను, అవకాశాలను అందించవచ్చు, కానీ ప్రతికూల అనుభవాలను కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరు జాగ్రత్తగా, ధైర్యంగా ముందుకు వెళ్ళినట్లయితే ఈ ప్రభావాలను అధిగమించవచ్చు.